Welcome to Lucky Lotus. నేను ఇవాళ మీకు capsicum బంగాళదుంప ఫ్రై చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. దానికి ముందుగా బంగాళదుంపలు చెక్కు తీసి శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసి, ఉల్లిపాయలు కూడా కొద్దిగా ముక్కలు కట్ చేసి, capsicum కూడా మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసి వేగంగానే ముందుగా బంగాళదుంప ముక్కల్ని వేసేసి కాస్త ఎర్రగా వేగేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అన్నమాట. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలా వేగిన బంగాళదుంపల్ని తీసి వేరే ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ ఆయిల్లో మళ్ళీ ఆనియన్స్ వేసేసి వాటిని కూడా కొంచెం క్రిస్పీగా వచ్చేటట్టుగా వేయించుకోవాలి. అలా వేగిన ఆనియన్స్ని కూడా మనం తీసి మళ్ళీ ఆ బంగాళదుంపలతో పాటు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ఆయిల్లో ఈ capsicum పీసెస్ ఉన్నాయి కదా, అవి అందులో వేసేసి వాటి మీద కొంచెం పసుపు వేసి ఒక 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 ఐదు ఐదు ఆరు నిమిషాలు మూత పెట్టి కాస్త మగ్గించుకోవాలి. అవి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాటి మగ్గిన తర్వాత ఈ బంగాళదుంపలు ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసేసి కొంచెం ఉప్పు, కొంచెం కూర పొడి, అంటే మనం ధనియాలు జీలకర్ర కొంచెం పప్పులు కలిపి చేసి డ్రై రోస్ట్ చేసిన పౌడరు, కారము, కొంచెం పుట్నాల పౌడర్ లేదా మామూలు శనగపిండి అయినా వాడుకోవచ్చు. అవి వేసి కొంచెం గరం గరం మసాలా పౌడర్ మీకు ఇష్టమైతే వేసేసుకొని ఒక్కసారి అలా ఫ్రై చేసేసి రెండు మూడు నిమిషాలు అంతేనండి. ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే capsicum potato fry ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సీ you, bye bye.